ఫ్రెండ్స్ ఇప్పుడు మనం అయితే కురుగోడలో అయితే ఉన్నామంట. మనకైతే చాలా సర్ధార్ నగర్ నుంచి మనకి ఇక్కడ అయితే ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ అయితే వస్తాయన్నమాట మనకైతే. ఇక్కడ మనకు వచ్చేసి ఎనిమిది ఆవులు అయితే లోడ్ దిగినాయి. ఇప్పుడు ఆ పాలు అయితే తీస్తున్నారు అనమాట. తీసేవాళ్ళు మనకు చూడొచ్చు. అండ్ మనకి ఇప్పుడు మొత్తానికి అయితే జెర్సీ క్రాస్ అయితే ఉన్నాయన్నమాట మనకైతే. చిన్న రైతులకైతే బాగుంటాయి ఆవులు ఇక్కడ అయితే చూడొచ్చు. ఇది మనకైతే మల్లేశన్న డైరీ ఫామ్ అని అంటారు అనమాట. మనకైతే కురగూడ సైడ్లో అయితే ఉంటారు అనమాట. మనకైతే సర్ధార్ నగర్ నుంచి ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది అనమాట ఈ డైరీ ఫామ్కి. ఇప్పుడైతే పాలు అయితే తీస్తారు అనమాట. ఇక్కడ చూసినారా మొత్తం ఆల్మోస్ట్ అయితే జెర్సీ క్రాస్ అయితే ఉన్నాయన్నమాట మనకన్నీ మొత్తానికి చూడొచ్చు. ఫస్ట్ అయితే డీటెయిల్స్ అయితే తీసుకున్నాము. ఇప్పుడైతే బ్రీడ్ అయితే చూడండి. ఇక పాలు తీసే వాళ్ళు తీసేసే వాళ్ళు తీసేస్తున్నారు ఆల్రెడీ చూడొచ్చు. అండ్ చూడండి. ఓకే, అండ్ లోడ్ ఎప్పుడు తినాయి?
పొద్దుగా
పొద్దుగాల తినాయి. నేను చూడొచ్చు, పొద్దుగాల లోడ్ తినా అంటే మనకైతే. ఇప్పుడైతే పాలు తీసేస్తారు. మనకు వచ్చేసి ఈ టైంలో పాలు తీసేస్తారు. మీరు కావాలి కావాలనుకునే వాళ్ళు ఇక్కడ వచ్చి ఇక్కడ ఈ టైంలో పాలు చెక్ చేసుకొని తీసుకెళ్ళిపోవచ్చు అనమాట మనకైతే. అన్న ఫస్ట్ ఒక అదే పన.
ఇది అరవై ఐదు వేలు చెప్పిన,
ఓకే, ఫైనల్ రేట్ చెప్పేసి యాభై ఐదు వేలకి ఇచ్చేస్తావు.
ఫైనల్ యాభై ఐదుకి అయితే ఇస్తాం. Final.
Breed Jersey cross.
Breed Jersey cross.
Okay, ఇప్పుడు అన్న ఆర్ఆర్ ఇస్తుంది.
పూటకారాలు ఇస్తారు, పూటకారాలు ఇస్తారు, టైం కారాలు.
ఓకే, ఇప్పుడు డెలివరీ అయితే ఎన్నో లొకేషన్ ఉంటుంది?
ఇది డెలివరీ అయితే థర్డ్ లాక్ వచ్చింది.
మూడు అవుతా.
మూడు ఐదు
ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే ఇప్పుడు జెర్సీ క్రాస్ అనమాట మనకైతే. సన్కట్ మాత్రం జబర్దస్త్ ఉందన్నమాట మనకైతే. కొంచెం ముందుకు వెళ్ళిపోనా ఫ్యాక్టరీ చూడండి. పూటకు ఆరు షేర్లు అయితే ఇస్తాను మనకైతే. రెండు పూటలు కలిసి పన్నెండు లీటర్ల వరకు అయితే పెట్టుకోండి. దీని పికప్ ఎంతవరకు ఉందన్నా? రోజు మీద మంచిగా మెయింటెనెన్స్ చేస్తే పన్నెండు లీటర్లు రోజుకి పన్నెండు లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంటారు ఫ్రెండ్స్.
పన్నెండు లీటర్ రోజుకు పన్నెండు.
మనకి చూడొచ్చు, మనకి అట్టర్ అయితే జబర్దస్త్ ఉందన్నమాట మనకైతే. ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుతానికి దీనికి ధర ఫైనల్ రేటు యాభై ఐదు వేలకా
అరవై ఐదు వేలు చెప్పిన యాభై ఐదు వేలకు అయితే ఫైనల్ ఇచ్చేస్తాం.
ఫైనల్? ఓకే, మనకి ఇది ఇప్పుడు డెలివరీ అయితే మూడు అవుతావు.
మూడో ఇక ఇంకొక వారం రోజులు టైం ఉంది ఈయనకి.
ఓకే, డెలివరీకి. ఓకే, వెళ్ళిపోండి. ఇంకా అట్టర్ చూడండి. ఇంకా అట్టర్ అయితే చేస్తాను అనమాట. ఇది మొత్తం లూజ్ ఉంది కదా, ఆ లూజ్ మొత్తం అయితే నిండిపోతాయి అనమాట. ఓకే, చూడొచ్చు. అన్న రెండో కథ చెప్పనా?
ఇది ఈయనకి ఉంది డెలివరీ.
డెలివరీకి ఉంది. ఇది బ్రీడ్ అన్న?
ఇది జెర్సీ క్రాస్.
ఇది కూడా జెర్సీ క్రాసు అన్న. మన మన తాన ఈ వారం ఎన్ని అంటే ధరలు ఎంత నుంచి ఉన్నాయి అన్న?
అరవై నలభై ఐదు నుంచి అరవై ఐదు వరకు అదే పాత రేట్లే ఉన్నాయి మనకు.
అదే రేటు ఉందా? పాత రేట్లు ఉన్నాయంట ఫ్రెండ్ మనకైతే. ఇది మనకి ఎంతవరకు వచ్చాను పూటకి? ఇది ఈ బ్రీడ్ పూటకి.
పూటకు ఆర్ఆర్ ఇస్తుంది,
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, డెలివరీ అయితే అవ్వలే అనమాట మనకైతే. డెలివరీకి అయితే ఉందన్నమాట మనకైతే. ఎంతవరకు పెట్టుకోవచ్చు అన్న?
పూటకు ఆర్ఆర్ ఇస్తుంది, టైం ఆర్ఆర్ ఇస్తుంది.
ఇది ఏంటంటే టైం ఎంతవరకు పెట్టుకోవచ్చు?
ఇది వారం రోజులు టైం పడుతుంది ఎన్నికి.
One week. Friends చూడొచ్చు. ఇక మంగళ చూడండి. అంటే ఇప్పుడు డెలివరీ అయితే మూడోదే.
మూడు
ఓకే, మూడు అయితే ఉంట మనకైతే చూడొచ్చు. ఇంకా ఇంకా అట్టర్ అయితే చేస్తాను అనమాట మనకైతే. ఇంకా అట్టర్ చూడండి. సన్కట్ మాత్రం ఉంది, బాగుంది. సన్కట్ అయితే బాగుంది. ఇది మనకి ఎంతవరకు చెప్తున్నాను ధర?
ధర దీనికి అరవై ఐదు చెప్పిన, ఇది యాభై ఆరు వేలకైతే ఫైనల్ ఇచ్చేది,
ఓకే, యాభై ఆరు వేలకు ఫైనల్.
ఫైనల్ ఇచ్చేది.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు. అండ్ మనకైతే డెలివరీకి అయితే ఉందన్నమాట. ఒక వారం రోజులు టైం ఉంది డెలివరీకి. అన్న మూడో కథ చెప్పనా?
ఇది సెకండ్ ఇది కూడా ఈయనకి వారం రోజులు టైం పడుతుంది.
అంటే ఇప్పుడు డెలివరీ అయితే మూడు అవుతా, అది రెండు అవుతా.
రెండో రెండో ఈత రెండో
ఓకే, ఇప్పుడు డెలివరీ అయితే రెండు అవుతా. ఓకే, మనకి ఇప్పుడు బ్రీడ్
బ్రీడ్ ఇది కూడా జెర్సీ క్రాస్ ఇది.
జెర్సీ క్రాసు. అంటే ఇది ఈనడానికి ఉంది, వారం రోజులు టైం పెట్టుకోమంటున్నాం. ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే చూడ మనకైతే జెర్సీ క్రాస్ అంట. ఇంకా ముందుకెళ్ళనా? అండ్ మనకి చిన్న రైతులకైతే బాగున్నాయి ఆవులు అయితే చూడొచ్చు. ఇంకా మెయింటెనెన్స్ చేస్తే దీని పికప్ ఎంతవరకు వెళ్తాయన్న పాలు?
చిన్న రైతులైనా పెద్ద రైతులైనా ఈ పూట కార రోజు మీద పన్నెండు లీటర్లు ఇస్తాయి.
పన్నెండు లీటర్లు. అంటే మెయింటెనెన్స్ చేస్తే దీని అయితే పికప్ దీని పికప్ ఎంతవరకు ఉంటుంది? ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు నువ్వు పూటకి ఎంతవరకు చెప్పినావు దీనికి పాలు?
పాలు పన్నెండు దీ పూట కారారు ఇస్తుంది.
ఆరారు.
ఆరా ఇంకో లీటర్ ఎక్కువ కావచ్చు, ఎక్కువ.
ఇంకేమన్నా మెయింటెనెన్స్ గట్టిగా చేస్తే ఇంకా ఏమైనా ఎక్కువైతే? ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు. ఇంకా అంటే పాలు అయితే మన చేతుల పని, మనకైతే చెట్టు గట్టే చాలా పాలు ఇవి. మనకైతే ఎంత మెయింటెనెన్స్ చేస్తే అంత పాలు ఇస్తాయి అనమాట మనకైతే. కొంచెం ముందుకెళ్ళన్నా వెనకాల అట్ట చూడండి మనకైతే. అండ్ పొరుగు కూడా చూడండి, శనగ కూడా బాగుంది. దీనికి ధర ఎంతవరకు చెప్తున్నా ఫైనల్ రేటు?
దీనికి యాభై యాభై ఎనిమిది వేలు చెప్పిన నలభై ఎనిమిది వస్తే ఫైనల్ ఇచ్చేస్తాను.
ఓకే, నలభై ఎనిమిది వేలకి final rate.
Final.
Okay friends చూడొచ్చు. అట్ర అయితే జబర్దస్త్ ఉంది. ఇది అయితే మొత్తం లూజ్ అయితే నిండిపోతుంది అనమాట. ఓకే చూడొచ్చు. అన్న నాలుగో ఒక తేపనా?
ఇది తినడానికి వారం రోజులు పది రోజులు టైం పడుతుంది.
పది రోజులు.
పది రోజులు టైం పడుతుంది.
ఓకే, ఒక పది రోజులు టైం పెట్టుకోవచ్చు. ఇది ఇది కూడా Jersey cross.
Jersey cross.
Okay, మనకి ఇప్పుడు ఇది డెలివరీ అయితే ఎన్నో అవుతానా?
ఇది రెండో ఈత.
రెండు అవుతా. ఫ్రెండ్స్ చూడొచ్చు, డెలివరీ అయితే రెండు అవుతా అంట మనకైతే. అండ్ శనగ చూడండి, ఇంకా లెటర్ చూపిస్తారండి. ఎంతవరకు కట్టుకోవచ్చు అన్న దీని అయితే పాలు?
ఇది పూటకు రోజు మీద తొమ్మిది లీటర్లు, రోజుకు నాలుగున్నర నాలుగున్నర నాలుగు
రోజు మీద అంటే నాలుగున్నర లెక్కన. ఓకే, మనకి చూడొచ్చు, మనకి ఇంకా లెటర్ చూడొచ్చు. మనకి ఇది ఇంకా చేస్తే అనమాట ఒక పది రోజులు టైం ఉంది ఫ్రెండ్స్ మనకైతే ఇది డెలివరీ అవ్వడానికి. అంటే ఇప్పుడు ఏంటో రెండు అవుతా.
రెండోది.
ఓకే, మనకి ధర ఎంతవరకు చెప్తున్నారు?
దీనికి యాభై ఎనిమిది చెప్పిన యాభై రెండు అయితే ఫైనల్ ఇచ్చేస్తాను.
ఓకే, యాభై రెండు వేలు ఫైనల్ రేట్.
ఫైనల్ అయితే ఇచ్చేస్తాను.
ఓకే చూడొచ్చు, మనకైతే జెర్సీ క్రాస్ అనమాట ఇదైతే. అండ్ పొడుగు నరాలు పొడుగు నరాలు చూడండి, ఇక కనిపిస్తున్నాయి కదా పాల నరాలు. కొంచెం ముందుకెళ్ళనా, వెనకల అట్టర్ చూడండి. అన్న ఐదవ కొత్త చెప్పనా?
ఐదో నిన్న ఈనింది, నిన్న రోజు అవుతుంది.
ఈనింది, ఒక రోజు అవుతుంది దీని. ఓకే, మనకి చూడొచ్చు, మనకి ఇది ఆ దూడ
లోపల షెడ్లా ఉంది ఆడుదూడ.
ఏం దూడ? ఆరు దూడ. ఓకే, ఇప్పుడు పాలు తీసేయలేరా దీనికి?
పాలు తీసేయలేము ఇంకా కొద్ది బ్రీడ్ అయ్యి.
ఫ్రెండ్స్ పొడుగు నరాలు చూడొచ్చు మనకైతే. ఇది మనకు ఎంతవరకు ఇవ్వచ్చు అన్న పూటకే? ఇప్పుడు మనకి మూడు రూపాయలు ఎంతవరకు ఇచ్చింది? మూడు రూపాయలు ఎంతవరకు ఇచ్చింది?
జున్ను పాలు నిన్న పొద్దున వింటే నాలుగు లీటర్లు అయినాయి,
నాలుగు లీటర్లు. అంటే ఏమైనా పెరగచ్చా?
పెరుగుతాయి.
ఓకే, ఒక ఐదు వరకు పెట్టుకుందాం.
ఇది
ఓకే, పూటకైతే ఐదు లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్, మనకి చూడొచ్చు. కొంచెం ముందుకెళ్ళు, కనిపిస్తలేదు అట్టర్ చూడొచ్చు మనకైతే. అండ్ దీని దగ్గర అయితే మనకైతే ఐదు ఐదు వరకు అయితే పెట్టుకోవచ్చు. అండ్ మెయింటెనెన్స్ చేస్తే. అండ్ ఇది ఎంతవరకు చెప్తారు ధర?
ధర దీనికి అరవై ఐదు వేలు చెప్పినాము, యాభై ఎనిమిది వేలు అయితే ఫైనల్ ఇచ్చేది.
ఓకే, ఫైనల్ రేట్.
ఫైనల్ ఇచ్చేది.
దీని దూడ మగ దూడనా?
ఆడుదూడ
ఆరు దూడ. ఓకే, మంగళ చూడండి, అది బ్రీడ్ క్రాసా ఇది?
జెర్సీ క్రాస్ ఇది కూడా.
ఇంకా చూడొచ్చు. అండ్ ఎంగల అట్టర్ కూడా బాగుంది. ఇక ఇప్పుడు పాలు తీసేయలేరు, ఇంకా పాలు తీసేస్తారనమాట మనకైతే. ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఈ ఆవుకైతే పాలు అయితే తీసారనమాట. ఎంతవరకు ఇచ్చిన ఒకసారి అయితే అడుగుదాం అన్ననైతే. అన్న ఎంతవరకు ఇచ్చిందన్న పాలు?
నాలుగు నాలుగు అయినాయి, ఇప్పుడు నాలుగు అయినాయి, నాలుగు అయినాయి.
నాలుగు. ఓకే, ఇంకా పెరగొచ్చా ఈ ఆవుదైతే?
పెరుగుతాయి, మెయింటెనెన్స్ బాగుంటే నాలుగు నాలుగున్నర ఐదు వరకు కూడా ఇస్తాం.
ఐదు వరకు. ఇది ఏం breed? Jersey cross.
Jersey cross ఇది కూడా.
Okay, మనకి ఇది ఇప్పుడు ఈనింది కదా?
ఈ
ఓకే, ఇది మ- ఎన్ని అవుతావు అన్న?
ఇది రెండో ఈత.
రెండు. ఆ ల్యాగ్ అయితే హైట్ చాలా ఉంది ఫ్రెండ్స్, చూడొచ్చు. ఇది ఆరుదూడ అనమాట మనకైతే. అండ్ ఇది కూడా జెర్సీ అనమాట మనకైతే. ఇప్పుడు పాలు మొత్తానికి ఆల్మోస్ట్ ఒక డ్రాప్ లేకుండా తీసేసారు అనమాట మనకైతే, చూడొచ్చు. అండ్ ఇది ఆ, ఐదైదు వరకు కట్టుకుందామా?
నాలుగు నాలుగు అయితే ఇప్పుడైతే నాలుగు అయినాయి. ఇక మెయింటెనెన్స్ బాగుంటే ఐదు నాలుగున్నర ఇవ్వచ్చు.
ఓకే ఓకే, మనకి దీని ధర ఏం చెప్తారు?
దీనికి యాభై ఎనిమిది చెప్పిన నలభై ఎనిమిది వస్తే ఇచ్చేస్తుంది కూడా Final.
ఓకే, నలభై ఎనిమిది వేలు. Okay, final rate. Okay, so చూసినారు కదా, ఇప్పుడైతే పాలు తీసేసి నాలుగు నాలుగు వరకు అయితే ఇచ్చిందంట. అండ్ ఓకే, ఏ ఏ టైంలో తీసేస్తారా పాలు మీరు?
ఇదే టైం రోజు ఇదే ఐ- ఐదు ఐదున్నర మధ్యలో ఇచ్చేస్తాం.
ఐదా ఆరా? తీసేస్తారు.
ఆరు ఐదు నుంచి ఆరు మధ్యలో పాలు పిండేస్తాం.
ఓకే ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా కావాలి అంటే మనకి ఈ టైంలో అయితే పాలు అయితే తీస్తారు. ఇప్పుడు ఈ టైంలో పాలు చెక్ చేసుకొని తీసుకెళ్ళిపోవచ్చు అనమాట మనకైతే. అన్న నెక్స్ట్ కొత్త చెప్పనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే పాలు తీసేసారు దీన్ని కూడా మనకైతే. ఇది చూడొచ్చు. ఇది మనకు ఇది ఎంత వరకు ఇచ్చిందన్న పాలు?
ఇది నాలుగు నాలుగు అయితే నాలుగు నాలుగు.
నాలుగు నాలుగు. ఫ్రెండ్స్, చిన్న రైతులకైతే ఆవులు బాగున్నాయి అనమాట మనకైతే. ఇది జెర్సీ క్రాస్ అనమాట ఇది కూడా మనకైతే. ఇప్పుడు డెలివరీ అయింది కదా, ఎన్నో అవుతున్నా?
ఇది రెండో ఈత.
రెండు అవుతా. ఓకే, ల్యాగ్ అయితే ఇక్కడ ఉంది మనకైతే చూడొచ్చు. అండ్ ఇది అయితే మగదూడు అనమాట ల్యాగ్ అయితే. అండ్ ఇప్పుడే పాలు తీసేసి నాలుగు నాలుగు వరకు అయితే ఇచ్చింది. ముర్రు పాలు ఇస్తుందా, మంచి పాలు ఇస్తుందా?
ఇది పాలు అయినాయి, నాలుగు నాలుగు ఇప్పుడు అవుతున్నాయి.
పాలు అయినాయి. ఓకే,
ఇంకా మెయింటెనెన్స్ బాగుంటే ఐదు ఐదు కూడా అవుతాయి.
ఐదు ఐదు
రోజు మీద పది లీటర్లు
రోజు మీద పది లీటర్లు. అంటే మన పికప్ మెయింటెనెన్స్ మంచిగా ఉంటే పది లీటర్లు విండోస్ రోజు మీద.
మంచిగా ఉంటే పది లీటర్లు రోజుకు పది లీటర్లు. ఆ, రోజు.
ఫ్రెండ్స్ చూడొచ్చు, మనకైతే ఈ విధంగా అవుతుంది అనమాట. ఒకసారి ధర కూడా అడుగుదాం మనకైతే. ఇగో ఎంతవరకు చెప్తారు ఫైనల్ రేటు?
దీనికి యాభై ఎనిమిది వేలు చెప్పిన యాభై రెండు వేలు అయితే ఫైనల్ ఇచ్చేస్తాను.
ఓకే, final rate. Okay friends చూడొచ్చు. లాస్ట్ కొత్త చెప్పనా,
జెర్సీ క్రాస్ అనేది Jersey cross.
గట్టి చెప్పనా? Jersey cross. Okay, ఎన్ని అవుతావు అనేది?
ఇప్పుడు మూడో అవుతావు.
మూడు అవుతావు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఆల్మోస్ట్ అయితే పాలు అయితే తీసేసారు అనమాట మనకైతే. ఇది అయితే దూడ ఆరుదూడ అనమాట మనకైతే చూడొచ్చు. ఇప్పుడు పాలు తీసారు కదా, ఎంతవరకు ఇచ్చిందన్న?
ఐదు లీటర్లు ఇస్తుంది పూటకు.
ఐదు లీటర్లు పూటకి,
ఐదు లీటర్, రోజు మీద పది లీటర్లు ఇస్తుంది.
రోజు మీద పది లీటర్లు. ఓకే, ఇప్పుడు రైతు వచ్చినా చెక్ చేసుకోవచ్చా?
చెక్ చేసుకోవచ్చు.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, శనగ కూడా బాగుంది మనకైతే. పూటకి ఐదు లీటర్లు, రోజు మీద పది లీటర్లు.
పది లీటర్.
ఓకే, మనకి ఇప్పుడు ప్రస్తుతానికి దీని ధర ఏం చెప్తారు?
యాభై ఎనిమిది వేలు చెప్పినాము.
Final rate?
Final యాభై రెండు, యాభై ఐదు అట్లా వచ్చేస్తాం. వచ్చి మాట్లాడితే తగ్గిస్తాం.
ఓకే, ఫైనల్ రేటు యాభై రెండు, యాభై రెండు వేలు చెప్తున్నారు.
యాభై రెండు వేలకు.